So ఇప్పుడు మనం ఆనంద్ బాగ్ దగ్గర ఉన్న బండ చెరువు అనే ప్రాంతంలో ఉన్నాము. ఒకసారి చూస్తే కనుక ఇక్కడ కొంచెం దూరం నుంచి చూస్తే కనుక అసలు ఇక్కడ మనకి కనీసం ఒక చెరువు ఉంది అనే ఆనవాళ్ళు కూడా లేవు. చూడండి, హైడ్రా రంగనాథ్ గారు మేము చెరువుల్ని కాపాడతాము అని చెప్పి ఉన్న బిల్డింగులు అయ్యి పడేస్తున్నారు. కానీ ఇక్కడ ఒక చెరువు ఉంది, మీరేమి బిల్డింగులు పడేయాల్సిన అవసరం లేదు. అంటే ఉందనుకోండి, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. ప్రస్తుతానికి అయితే చెరువు చూసారు ఎట్లుందో, కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా కుంచుకుపోతుంది. అక్కడ చూస్తే మనకు దూరంగా కనపడే అన్నీ కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ని ఆక్రమించేసి దాటొచ్చి కట్టినవే. కొత్తగా కడుతున్నారు, కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. అక్కడ మనకు అపార్ట్మెంట్ కనపడుతుంది, బ్లూ షీట్స్ కూడా వేశారు చూడండి ఇక్కడ. అదిగో బ్లూ షీట్స్ వేసారంటే అక్కడ ఇంకో ఆక్రమణ జరుగుతుంది. అదిగో అక్కడ ఒక చిన్న జేసీబీ పెట్టుకొని మనోడు ఈ గుర్రపు డెక్కను తొలగించే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ చిన్న జేసీబీ పెట్టుకొని గుర్రపు డెక్కని మనోడు తొలగించడం మొదలు పెడితే అక్కడి నుంచి చివరికి మనోడు వచ్చే వాళ్ళు మళ్ళీ మొదలైద్ది అది. సో ఎంత మంచి చెరువు దట్టు. ఇంకో ఇంకో మీరు అబ్జర్వ్ చేస్తారు ఇక్కడ చూడండి ఎంత చెత్త వేస్తున్నారు. ఇప్పుడు టైం సిక్స్ అవుతుంది, చెప్పలేనంత దుర్వాసన వస్తుంది. ఇక్కడ చెరువు కాదు కదా, కనీసం మనుషులు కూడా నుంచోలేనంత భయంకరంగా ఉంది ఈ ప్రాంతం. ఏదో చెరువులను అభివృద్ధి చేసేస్తాం, సస్యశ్యామలం చేసేస్తాం, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తున్నారు. కానీ అసలు ఇక్కడ పూర్తిగా ఇది ఎంత లోతు ఉంటుందో తెలియదు, కానీ మనకి కనీసం ఒక నీటి చుక్క కూడా కనపడట్లేదు మనకి. ఏమన్నా ఒక రాయిస్తే కనపడిద్దేమో చూద్దాం. రాయేసినా కూడా చెరువు సౌండ్ రావట్లా. సో చూశారు కదా, ఎక్కడా కూడా మనకి కనుచూపు మేరలో చిన్న నీటి బొట్టు కూడా కనపడినంతగా ఈ గుర్రపు డెక్క పెరిగిపోయి ఉంది. ఎంతో బాగుంటుంది దీన్ని చూడండి, చుట్టూ చాలా పెద్ద చెరువు ఇది. దీన్ని కనుక డెవలప్ చేస్తే అద్భుతంగా మనకి దాదాపుగా లోటస్ పాండ్ దగ్గర, కేవీఆర్ పార్క్ దగ్గర, లేకపోతే ఈ మినీ ట్యాంక్ బండ్స్ కట్టారు కదా ఈ మధ్య చాలా ప్రాంతంలో, అక్కడ ఎంత బాగా అయితే ఉంటాయో అంత బాగా ఏరియాని డెవలప్ చేసే స్కోప్ ఉంది కూడా. కానీ ప్రభుత్వం కానీ హైడ్రా కానీ ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ఏదో బిల్డింగ్లు కట్టేసినవి వాటిని ఆక్రమించిన వాటిని తీసుకొచ్చి పునరుద్ధరిస్తామని చెప్తున్నారు. కానీ ఆల్రెడీ చావు బతుకుల్లో ఉంది ఈ చెరువు, దాదాపుగా చచ్చిపోయిందనే చెప్పచ్చు. ఇలాంటి చెరువులను పునరుద్ధరిస్తాం కొంచెం తేలిగ్గా ఉంటుంది. ఇలాంటి వాటిపైన చర్యలు తీసుకోకుండా మేము చెరువులను ఏదో చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్తున్నాం. కానీ ఇక్కడ ఈ బండ చెరువు మాత్రం దాదాపు అటు నుంచేమో కబ్జాకు గురవుతుంది, ఇటు నుంచేమో గుర్రపు డెక్క పెరిగిపోయింది. అసలు ఇక్కడ చెరువు ఉంది, ఒకప్పుడు ఉండేది అని చెప్పుకోవాల్సిన పరిస్థితి మనకు కనపడుతుంది. చూద్దాం మరి ఇప్పటికైనా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు, ఇప్పటికైనా హైడ్రా కానీ ప్రభుత్వం కానీ పట్టించుకొని ఈ చెరువుకి మరోసారి లైఫ్ తీసుకొస్తే, పునర్జీవనం తీసుకొస్తే తీసుకురావాలని కోరుకుంటున్నారు. కెమెరామెన్ సురేష్తో ఆదాబ్ టీవీ సాయి.
గురించి చెప్తాను. బండ చెరువు ఈ కాలనీలో ఉంటున్నాము. ఈ గుర్రపు డెక్క అనేది ఒక ఇటు twenty twenty five two three years క్రితం గుర్రపు డెక్క లేదు. ఈ చెరువు తెల్లగా వాటర్ ఉండే, ఆ చేపలు కూడా పట్టేది. అబ్బా అట్లా తాగే నీరు ఎట్లుండే అట్లుండేది. ఇంకా తర్వాత డ్రైనేజీలు వచ్చి అది వచ్చి మొత్తం కూడుకుపోయింది. ఇక రెండోది ఇక దోమలు. ఇక గుర్రపు డెక్క గురించి దోమలు అంటే ఈ గుర్రపు డెక్క తీస్తున్నారు, మరి ఎంత ఖర్చు పెడతారో ఏం పెడతారో కానీ ఓ దగ్గర తీస్తారు, మళ్ళీ పెరుగుతుంది. ఇప్పుడు సంవత్సరం నుంచి చూస్తున్నాం, మళ్ళీ ఫుల్ అయిపోయింది. దీని సొల్యూషన్ ఒకటే, కాకపోతే ఈ మిషన్లో ఒక ఏడెనిమిది వేలు తీవాలి, లేదా మనుషులే యాభై అరవై మందిని దాకా పెట్టేసి ఒక మూడు రోజుల్లోనే కంప్లీట్ అయ్యేటట్టు చేస్తేనే ఈ గుర్రె లేకుండా అవుతుంది. లేదంటే ఒక్క పిల్ల తెల్లాటకు పదమూడు పిల్లలు పుడుతుందట. దీనివలన దోమలు అంటే ఇక దీనికి ఇక ఇది దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి అయితే ఇక జబ్బులు అంటే ఈ కాలనీలో అన్నీ ఇక జబ్బులే. ఇక ఇక వాటర్ పొల్యూషన్దో, చెరువు పొల్యూషన్దో, దోమలదో ఏదో కానీ డాక్టర్లు బతుకుతున్నారు ఈ చెరువు వీటికి. మరి ఇక గవర్నమెంట్ ఇది ప్రజాప్రతినిధులు, పెద్దలు, పుర ప్రముఖులు దీన్ని నీరు మునుపు రెండు వేల ఇరవై రెండు వేల సంవత్సరంలో ఎట్లా ఉన్నదో అట్లా చేసేటట్టు చేయండి. కా మాకు ఒకటి ఏం తెలిసిందంటే Netherland government twenty years back ఏడున్నర కోట్లు ఇచ్చిందని చెప్పిండ్రు. ఇంకొక కట్ట కొంచెం పోసిండ్రు, చుట్టూ కొంత పోసిండ్రు కదా. వాళ్ళు ఐదారు సంవత్సరాలు అయినాక వచ్చారు గవర్నమెంట్, ఆ నెదర్లాండ్ వాళ్ళు. వచ్చి చూస్తే ఏం లేదు, మీ నీట్గా కలిపి ఇండియాలో పైసలు వేయొద్దు, ఏం చేసిండ్రు ఏదైనా అడిగితే ఎవడో ఎవడు సమాధానం లేకుండా పోయింది. ఇక గవర్నమెంట్ దీనికి యాక్షన్ తీసుకోవాలి, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు. కానీ మాకు మేము కాలనీ వాళ్ళు సపోర్ట్ చేస్తాం అందరం ఈ గుర్రపు డెక్క గురించి. దీన్ని తొందర తొందరగా అది త్వరలో తీసేసి మమ్మల్ని ఆరోగ్యం కాపాడండి.
మేము ఇక్కడనే ఉంటాము ఈస్ట్ ఆనంద్ బాగ్లో. ఇది ఇంతవరకు ఏదో మందులు కొడతా ఉన్నారు, ఏదో చేస్తున్నారు, ఇంతవరకు ఏదీ లేదు. మళ్ళీ అదే దోమలు, అదే దుర్వాసన, అంత అంతా అదే వస్తుందండి. ఏం లేదు. ఆ మిషన్ ఒకటి తెచ్చిండ్రు, అక్కడ పెట్టేసిండ్రు. ఇంతవరకు దాన్ని ఎవడు దా అడిగినోడు లేడు, ఇంతవరకు చేసినోడు లేడు.
ఇప్పుడు ఆరు అయిందనుకో దుర్వాసన వస్తుంది. ఇక్కడ ఎవరు పట్టించుకునేటోళ్ళే లేరు.